నమస్కారం అండి.
నమస్తే అండి.
సో బాబుగారు మామూలుగా చెప్పండి, పేదవాళ్ళు ధనవంతులు అవ్వచ్చు అనేది మీరు చాలా వీడియోస్లో ఆల్రెడీ చెప్పున్నారు.
ఎస్, చెప్పాను.
బట్ ఎలా సాధ్యం అంటారు? ఏం చేస్తే పేదవాళ్ళు ధనవంతులు అవుతారంటారు?
వాళ్ళ ఆలోచన విధానాన్ని మార్చేస్తే ధనవంతుడైపోతాడండి. ఏం పని లేదండి.
అసలు ఏం పని చేయకుండా కూర్చొని నేను ధనవంతుడు అవ్వాలి అంటే అవుతారా?
ఎస్, నీ మైండే కదా ఆలోచన విధానం ఇక్కడ మారితే అవకాశాలు నీ దగ్గరికి వస్తుందండి.
అది ఎలా సాధ్యం?
ఎలా అంటే ఇప్పుడు పేదవాడు ఉంటాడు. ఇప్పుడు మామూలు కటిక పేద అందరూ పుట్టుకతో వచ్చింది ఒకే రకమే.
రైట్.
అంబానీ తనిగి రాలేదు, పుట్టుక రాలేదు, బిల్గేట్ తనిగి రాలేదు, అందరూ ఒకే రూట్లోనే వచ్చింది. వాళ్ళు ఆలోచించే విధానంలో ఆలోచించినారు, హై రేంజ్కి వెళ్ళిపోయారు. ఆలోచించే విధానం తెలియక లోలో ఉన్నారు. ఇంతే తేడా. ఆలోచించే విధానం అండి ఇక్కడ తేడా. అది డబ్బును గురించి ఆలోచించారు కాబట్టి వాళ్ళు డబ్బు లోకంలోకి తీసుకెళ్ళింది వాళ్ళ మైండ్. డబ్బును గురించి మాత్రం వాళ్ళ మైండ్లో ఉంటుంది, ఇంకేం ఉండదు. బిజినెస్ అంటే అది డబ్బే కదా. ఒక వ్యాపారం అన్నప్పుడు అది డబ్బే కదండి. వాళ్ళు ఏ మాట ఎత్తినా కూడా డబ్బుతోనే ఉంటుంది వాళ్ళ మాట. ఆ డబ్బు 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 డబ్బు, ఆ డబ్బు సంపద అనేది ఆటోమేటిక్ తీసుకుని వెళ్ళిపోయింది వాళ్ళని. ఉన్నత స్థాయికి వెళ్ళిపోయి వేలాది మంది లక్షల మంది పనిస్తున్నారు వాళ్ళు. ఇంకా పోతూనే ఉంటుంది, ఆగదు వాళ్ళ రూటు. ఈ పేదవాడు అన్నారు కదా, మిగతా వాళ్ళు లోలు ఆలోచిస్తారంటే వాడికి అదృష్టం వచ్చిందిరా నాయన, వాడికి అన్నింటిలో సక్సెస్ అయిపోతున్నాడు, వాళ్ళు వెళ్ళిపోతున్నాడు అంటే ఆలోచించే విధానం తెలియక ఇలా అంటున్నారు మాటల్లో.
<chuckles>
అంటే నేను ఇంతే, నా జీవితం ఇంతే, నేను పనికి పోతేనే, ఈ లేబర్ పనికి పోతేనే నా జీవితము
అంతే కదా, చాలా మంది అదే అనుకుంటారు అసలు.
అనుకునేది ఇదే. అలా అనుకుంటూనే ఉంటారు కాబట్టి అక్కడే ఉంటారండి, ఒక్కించు కూడా కదలరు. నువ్వు అనుకుంటున్నావు ఏమని, ఇంతకుముందు వీడియోలని చెప్పాను, ఆటంకాలనే వీడియోలని చెప్పాను. నువ్వు అనుకోనేసి పోయినావు కాబట్టి అక్కడ జరిగింది. నేను అనుకున్నానులే ఉంటాడు ఆయన ఈడని తెలుసులే నాకు, జరిగిందే లేదు, జరుగుతుంది, ఆల్రెడీ జరిగిపోయింది. ఇప్పుడు నా ఫీడ్బ్యాక్లు చూడండి, ఆ ఫీడ్బ్యాక్లు ఏం చెప్తున్నారు, ఒక పేదవాళ్ళు ఏం చెప్తున్నారు వినండి వినండి. ఇది నోట్లు చెప్పేది కాదు, ఇది మీ చెల్లెల్లోనే ఉన్నాయి.
ఓకే.
అప్పులు ఉన్నవాడు ఎలా అప్పులు తీరిపోయింది, ప్రతిరోజు ఎలా వాళ్ళ దగ్గర డబ్బు వస్తున్నది, ఏ రూట్లో వస్తున్నది, వాళ్ళు ఏం చేశారు, ఈ vishwa money babu ఏం నేర్పించాడు వాడికి. వీడియోలు చూసి సక్సెస్ అయిన వాళ్ళు బోలెడు మంది, క్లాస్కి వచ్చి సక్సెస్ అయిన వాళ్ళు ఇంకా బోలెడు మంది. ఎలా వచ్చినాయి? ఆలోచన విధానాన్ని మార్చాను నేను. ఆలోచన విధానాన్ని మార్చినప్పుడు ఆలోచన విధానం ఎక్కడ డబ్బు లోకంలోకి పెట్టి ఇచ్చేస్తాను.
ఓకే. ఈ పేదవాడి ఆలోచన.
ఈ పేదవాడి ఆలోచన ఏం చేయాలంటే, నేను ఇన్నాళ్ళు జీవించినావు కదా, అది దాన్ని వదిలే. నేను ఆల్రెడీ చెప్పేశాను ఇంతకుముందు కూడా ఎన్నో వీడియోలో, ఒకటి కావాలి అనుకుంటే ఒకటి ఇచ్చేయి అన్నాను. పేదరికం నాకు వద్దు, ఇది నాకు వద్దని ఇచ్చేయి. నాకు ధనరికం కావాలి. ఏం కావాలి? ధనరికం. ఏ మాట ఎత్తినా డబ్బుతోనే కావాలి నీకు. కాబట్టి ప్రతిరోజు నేను కూలికి పోతాను, లేబర్ పనికి పోతాను, వద్దు ఇంకద్దు.
ధనవంతుడవ్వాలి.
నా కోసం ఏదో ఒక మార్గం పుడుతుంది, నా కోసం ఏదో ఒక మార్గం పుట్టే వస్తుంది, నేను ఖచ్చితంగా సాధిస్తాను.
ఓకే.
నేను కూడా కారు, మంచి ఇల్లు, మంచి పొలము, మంచి బంగారు, మంచి ప్యాంటు షర్ట్లు, మంచి రిచ్, మంచి లగ్జరీ హోటల్లో పోయి తినడం కానీ, మంచి టూర్లు వెళ్ళడం కానీ, నేను కూడా 10 మందిలో సమాజంలో ఉన్నతంగా ఉంటాను, నా వల్ల అవుతుంది అని నువ్వు అనుకో. ప్రతిరోజు అనుకో. ఈ అనుకుంటూ దీన్ని అనుకుంటూ డబ్బు సంపదన గురించి చెప్పాను ఆల్రెడీ. ఆ డబ్బు సంపద, డబ్బు సంపద, డబ్బు సంపద ఈ పాట పట్టుకో.
రెండు పదాలండి.
ఓకే.
దానికి ఉన్న పవర్ కోట్లాది కోట్లలో ఉంటుంది.
ఓకే. ఓన్లీ డబ్బు సంపద, డబ్బు సంపద అనుకుంటే.
ఆ రెండు పదాలు ఓన్లీ డబ్బు సంపద. పాట గురించి ఎన్నో వీడియోలు కూడా చెప్పాను. ఆ డబ్బు సంపద పట్టుకో ఆలోచన విధానాన్ని మార్చేసినావు.
<chuckles> హ్మ్. ఆ! ఆ!
ఇప్పుడు ఏం చెప్తున్నావు నీ మైండ్కి ట్రైనింగ్? ఆ డబ్బు సంపద, డబ్బు సంపద, డబ్బు సంపద అంతే. ఈ డబ్బు సంపద అనేది నువ్వు కమ్మని కొంచెం కూర్చున్నావు అనుకో నెగిటివ్లోకి వెళ్తుంది. ఎమ్మని నోటి మాట లేకుండా గమ్మని కూర్చున్నావు అంటే మళ్ళీ పాత జీవితానికి తీసుకెళ్తుంది.
ఓకే.
ఆ పాత జీవితం మనకి వద్దు అనుకున్నావు కదా, కొత్త జీవితమే కదా అడిగినావు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆలోచన విధానాన్ని ఇలా మార్చమన్నాను. మార్చేసి ఆ డబ్బు సంపద, డబ్బు సంపద అన్నప్పుడు నువ్వు డబ్బు అన్నప్పుడు డబ్బులోకి తీసుకెళ్తా ఉంటుంది. ఓ డబ్బు అంటున్నాడు, ఓ డబ్బు అంటున్నాడు, వీడు డబ్బు అంటున్నాడు, డబ్బు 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 పిచ్చి పట్టాలండి.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
పిచ్చి పట్టాల్సిందే. డబ్బు కావాలన్నా డబ్బు మీద పిచ్చి పట్టాల్సిందే.
హ్మ్.
పిచ్చి అంటే ఆ పిచ్చి కాదు, ఏంది మెంటల్ పిచ్చి కాదు.
హుహు. <chuckles> ఓకే.
డబ్బు నేను అనుభవించేదాకా వదలను, నేను అనుభవించాల్సిందే, నా దగ్గరికి రావాల్సిందే అనేసి ప్రతిరోజుగానే ఇలా ఆలోచించే విధానం ఆలోచిస్తూ ఈ పాట కూడా డబ్బును యాడ్ చేసుకుంటూ నీకేం కావాలని విజువలైజేషన్ ఆల్రెడీ పట్టించేసాను, దాన్ని డ్రీమ్ చేసుకో.
హ్మ్. హ్మ్. ఓకే.
నీకేం కావాలో దాన్ని డ్రీమ్ కూడా పట్టించు కూడా, నిన్ను పేదరికంలో మర్చిపోతుంది.
హ్మ్.
ఒకటి కావాలంటే ఒకటి ఇచ్చేయాలన్నాను, పేదది ఇచ్చేయాల్సింది నువ్వు.
ఒకటిచ్చేయాలి.
అది నీ జీవితంలో మళ్ళీ గుర్తు చేసుకోకూడదు నువ్వు.
ధనం
ఎనీ టైం ఇది ధనవంతుని గురించి ఆలోచించు. వాడి దగ్గర కారు ఉంది కదా, ఏమే వాడేనా మంచిగా, వాళ్ళంటి మంచే కదా నేను కూడా, నేనెందుకు కొరలేను, నేనెందుకు కొరలేను.
హ్మ్. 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 అంతేగా. ఓహ్! హ్మ్. హ్మ్.
అనంతపూర్లో ఒక వ్యవసాయదారుడు అంటున్నాడు ఫీడ్బ్యాక్, ఒక ఎర్ర టవల్ వేసుకొని, ఏమే వాళ్ళు పుట్టుకతో వాళ్ళ కాళ్ళే తిరగాలనా, నేను తిరగకూడదా?
హ్మ్.
వ్యవసాయదారుడు నేను కూడా తిరుగుతాను, నా వల్ల అవుతుంది.
ఓకే. హ్మ్.
ఆలోచించే విధానంలో ఆయనకు అవకాశాలు ఏర్పడుతున్నాయి.
రైట్.
ఆ విధంగా కానీ పదే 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 కానీ నువ్వు ఆలోచన విధానాన్ని మార్చుకున్నావంటే, నీ మైండ్కి ట్రైనింగ్ కానీ ఇచ్చినావంటే, నీకు ఆ లోకంలో తీసుకుని నిన్ను కూర్చొని పెట్టేస్తాను.
హ్మ్. హ్మ్. ఓకే. పేదవాడు ధనవంతుడయిపోతాడు.
నీ ఇన్నర్ మైండ్ ఖచ్చితంగా అవుతాడండి.
ఓకే.
ఈ vishwa money babu ఒక్క రూపాయికి లేని పేదవాడు ఎప్పుడు ఒకప్పుడు, ఇప్పుడు హ్యాపీ జీవితమే కదా.
హ్మ్. హ్మ్. అవును.
అదృష్టం ఇంకా దీన్ని మించిన వర్డ్స్ లేదు, పదమే లేదు.
అవును. హ్మ్. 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 హ్మ్.
అదృష్టానికి మించిన పదం ఏదైనా ఉందా?
<chuckles> ఓకే.
ఇప్పుడు నేను అదృష్టవంతుని కదా, అయిపోయింది.
హ్మ్. హ్మ్.
నాకు అదృష్టం పుట్టింది, నేను పుట్టించుకున్నాను, అది దాని ఇష్టానికి రాలా.
రైట్. హ్మ్. హ్మ్.
నేను పిలిచాను, రా అమ్మ అదృష్ట దేవత నా దగ్గర వచ్చి కూర్చోమ్మా అన్నాను, కూర్చున్నది.
ఓహ్!
నేను నడిచిన డబ్బు, లేచిన డబ్బు, పాడిన డబ్బు, మాట్లాడిన డబ్బు.
ఓకే. డబ్బు సంపద, డబ్బు సంపద.
ఎస్,
ఓకే. సో, vishwamani babu గారు చెప్పిన ఈ డబ్బు సంపద, డబ్బు సంపద అనే పాటని నిత్యం పఠిస్తూనే మీరు మీరు ఆలోచన విధానాన్ని మార్చుకోవాలి.
ఆలోచన విధాన్ని మార్చుకోవాలి.
పేదవాళ్ళు ధనవంతులు అయి తీరుతారు. దానికి నేనే బెస్ట్ ఎగ్జాంపుల్.
కోట్ల పర్సెంట్ నిజం. అది ఒకరోజు సార్, ఎన్ని రోజులు చేయాలి సార్? ఎన్ని రోజులు ఏముండదు, జీవితాంతం చేయాల్సిందే.
ఓకే.
ప్రతిరోజు ఎదగాలి కదా, ప్రతిరోజు డబ్బు కావాలి కదా.
అవును. హ్మ్. హ్మ్.
నేను ఒకరోజు చేసి కూర్చుని ఉంటే మళ్ళీ నెగిటివ్లోకి వెళ్తున్నా, నీ మైండ్ వెళ్తుందే లేదా?
ఆ! హ్మ్.
నాకు ఆ రోజు స్టార్ట్ చేశాను ఈ యొక్క లా ఆఫ్ అట్రాక్షన్, ఈ రోజు కూడా ఆపను. నా శ్వాస భూమి మీద ఉన్నంత కాలం ఆగదు నా చరిత్ర.
ఓకే.
డబ్బు సంపద తప్ప వేరే లోకం లేదు నా మైండ్కి, పోతూనే ఉంటుంది నా స్టెప్.
లోకం లేదు. ఓకే.